అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అమ్మ ఆ రోజు యథావిధిగానే పొద్దున్నే లేచి తన పనులు తాను చేసుకుంటూ ఉంది. ఇంకా నేనైతే లేవలేదండి. ఆ టైంలో ఒక ఆడపిల్ల పరిస్థితి ఎలా ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఆ బాధతోనే అలా పడుకుని ఉన్నా. అమ్మ వచ్చి లేపి ఎవరికీ కనపడకుండా చాటుగా మొహం కడిగించి ఒక చున్నీ ఉంటే దాన్ని నా మీద చుట్టింది. అన్నయ్యతో 2 ఇడ్లీలు తెప్పించి పెట్టింది. అన్నయ్య తెల్లపోయిన మొహంతో ఎందుకు చెల్లిని ఇలా చేస్తున్నావు అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ ఫేస్తో అయితే అలా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు ఉదయం 11 గంటలకు అన్నట్లుగానే అమ్మమ్మ, తాతయ్య, చిన్న మామయ్య, అత్త ఇంకా వాళ్ళ పిల్లలు కావడి తీసుకుని వచ్చారు. వాళ్ళు తీసుకువచ్చిన స్వీట్స్, పళ్ళు నా దగ్గర పెట్టారు. అమ్మమ్మ నా దగ్గరకు వచ్చి నాకు తీపి తినిపించింది. మొహాన్న పసుపు రాసి బొట్టు పెట్టింది. మామయ్య తాటాకులు నరికించి నాకు వేసి వాటి మీద ఒక క్లాత్ కప్పి నన్ను వాటి మీద కూర్చోబెట్టారు. చాలా ఇబ్బంది పడుతూ గుచ్చుకుంటూ కూర్చుని కూర్చోలేక కూర్చోవాలి కాబట్టి వాటిపై అలా కూర్చున్నా. ఆ తర్వాత ఒక బొమ్మకు చీర కట్టి దాన్ని కూడా నాతో పాటు కూర్చోబెట్టారు. అమ్మమ్మ వాళ్ళ రాకతో ఇంట్లో ఎక్కడా లేని సందడి, సంతోషం వచ్చింది. ఇంకా ఆ రోజు రెండో రోజు, కానీ నాన్న లేడు అన్న వెలితి మాత్రం అలానే ఉండిపోయింది. ఇంకా రెండో రోజు, మూడో రోజు వచ్చిపోయే వాళ్ళు ముత్తైదులు ఉంటారు కదండి, ఊళ్ళో కొంచెం తెలిసిన వాళ్ళు తీపి తీసుకొచ్చి ఒళ్ళో పెట్టి వెళ్తూ ఉంటారు కదా. సో ఇంకా ఆ 2 రోజులు ఏంటంటే వచ్చిపోయే వాళ్ళతో కొంచెం సందడిగా అలా అయితే గడిచిపోయింది. కానీ ఒక ఆడపిల్ల జీవితంలో కష్టాలనేవి తను పుష్పవతి అయిన దగ్గర నుంచే మొదలవుతాయి. ఇది ప్రతి ఒక్క ఆడపిల్లకు తెలుసండి. పుష్పవతి అయిన పిల్లకు అసలు కారం తగలకుండా అయితే ఫుడ్ పెడతారండి. కేవలం ఒక పప్పు, అంటే పెసరపప్పుని ఉడకపెట్టి ఉప్పు కూడా వేయరు కొంతమంది అయితే. ఆ అన్నంలో కొద్దిగా నెయ్యి మాత్రమే వేసి అయితే పెడుతూ ఉంటారు. ఆ 4 రోజులు కూడా సరైన తిండి కూడా ఉండదండి ఒక ఆడపిల్లకు. నాలుగో రోజు పొద్దున్న బయట ఎవరో మాట్లాడుతున్నట్లుగా అనిపించింది. నేను నిద్దట్లోనే ఉన్నానండి, కానీ మాటలైతే వినిపిస్తూ ఉన్నాయి. కళ్ళు తెరిచి కిటికీ దగ్గరకు వచ్చి చూసి షాక్ అయ్యాను. నేను ఎందుకు షాక్ అయ్యాను, ఎవరొచ్చారు మా ఇంటికి, అసలు బయట ఎవరు మాట్లాడుతున్నారు అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో మీ ముందుకు తీసుకొస్తాను. వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళకు ధన్యవాదాలు.